Nellore నగరం ఏసీ నగర్కు చెందిన సుజాత అనే మహిళకు 3 లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చామని, తిరిగి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ అట్రాసిటీ కేసు పెడతానంటూ భయపెడుతున్నారని బాధితురాలు వనజారి భూదేవమ్మ తెలిపారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎస్పీకి, కలెక్టర్కి ఫిర్యాదు చేశామని, విచారణ జరిపి రావాల్సిన నగదును ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శైలజ, నవ్య, రాజేశ్వరి, మాధవి తదితరులు పాల్గొన్నారు.
సార్, నా పేరు వంజారి భూదేవమ్మ, మా ఆయన పేరు సుబ్రహ్మణ్యం. బండారు సుజాత, మోహన్ అని వాళ్ళిద్దరూ నన్ను మోసం చేశారు సార్. డబ్బులు తీసుకొని 10 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది ఆమెకి మాకు. ఇస్తూ తీసుకుంటూ ఉంటుండింది. మధ్యన ఇప్పుడు తీసుకొని 3 లక్షలు తీసుకుంది, ఇవ్వకుండా ముగిచ్చేసింది సార్. నేను బతకలేకున్నాను, నేను భిక్షాటం చేసుకుంటున్నాను సార్. ఆ భిక్షాటన కూడా పోలేని పరిస్థితిలో ఉన్నాను. భిక్షాటన కూడా పోలేను, అడిగి పోలేను. మీ ఫోటోలు అక్కడ దాని పోతుంటారు సార్, సార్ ఏమన్నా ఇది ధర్మం చేయండి సార్ అని అడుక్కుంటున్నాను సార్. ఇదిగో అడుక్కునే సంచి కూడా, ఇదిగో సంచి కూడా. ఇప్పుడు అది కూడా పోలేని పరిస్థితిలో ఉన్నాను. చనిపోదామని ఉంది సార్ నాకు. నాకు ఏదైనా న్యాయం చేస్తే అది కొద్ది రోజులు పెట్టుకుని అన్నా తింటా. 3 లక్షలు ఇవ్వాలి సార్. 2 లక్షలు ప్రోనోట్ రాయించింది, 1 లక్షకే రాసి ఇవ్వలేదు. నా పర్సనల్ రాసి ఇవ్వలేదులే, నేను ఇచ్చేస్తాను అన్నీ ఒక నెల 2 నెలల్లో అని చెప్పింది సార్. నాకు ఏదన్నా దారి చూపిస్తే మీ ఫోటో వాళ్ళందరినీ అడుక్కుంటున్నాను సార్. రోడ్డు మీద నిలబడి మేడం మేడం సార్ సార్ అరిచి అరిచి దాన్ని పోయేవాడు సరస్వతి నగర్లో. ఇదే బాధ సార్. కడుపు మందులు కూడా లేవు సార్ మింగడానికి. షుగరు బీపీ ఎక్కువగా ఉంది, మందులు కూడా లేవు నాకు. నేను ఎట్టు బతకాలనైనా మీరు అందరూ ఏదైనా సహాయం చేస్తే బతుకుతా, లేకపోతే చచ్చిపోతాను. ఏదో ఒకటి చేసుకొని నేనే చేసేసుకుంటే ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోతా ఖచ్చితంగా. నేను ఎవరి కోసం బతకాలా, బతకబల్లా, నాకు ఎవరు లేరు.
రాజేశ్వరి.
ఎస్పీ ఆఫీస్కి అన్నీ ఇక్కడ ఇవ్వాలి, అక్కడ కంప్లైంట్ ఇచ్చున్నాము అని చెప్పి.
నా పేరు దొంతి రాజేశ్వరి. గత 25 సంవత్సరాల నుంచి ఏసీనగర్లో నివాసం ఉంటున్నాము. అదే ఏసీనగర్కి చెందిన బండారు సుజాత, అమ్మలతాటి నీలిమేఘం మోహన్ కుమార్, వి వజ్రావతమ్మ వీళ్ళు చీటీలు వడ్డీ వ్యాపారం నిర్వహిస్తూ ఉంటారు. చీటీల పరంగా మా కాడ చీటీలు వేయించుకునేది దానికి అడ్డుగా ప్రామిసరీ నోట్లు చెక్కులు రాయించుకుంటూ ఉంటుంది. మా చీటీలు అయిపోయిన తర్వాత కూడా మా చెక్కులు అడిగితే చెక్కులు ఇవ్వరు, ప్రామిస్ నోట్లు ఇవ్వరు. అవి ఇవ్వకపోగా మా మీద కేసులు వేస్తుంటారు. మా పిల్లకాయలు పోయి అడిగినందుకు అక్క మా చెక్కులు ఇచ్చేయచ్చు కదా, మా అమ్మ చీటీ పాడేసుకుంది, మీకు ఇవ్వాల్సిన అమౌంట్ కూడా ఇచ్చాను, మీ అమ్మ మాకే ఇంకా డబ్బులు అమౌంట్ ఎక్కువ ఇవ్వాలని చెప్పి మా పిల్లకాయలు కొట్టారని ఒక కేసు. మా రెండో పిల్లోడి మీద అట్రాసిటీ కేసు వచ్చింది, అది ఫాల్స్ అని వచ్చింది. మా మీద ఇట్లా కేసుల మీద కేసులు వేస్తుంటే మేము వేసిన నుంచి ఖాళీ చేసి ఎన్టీఆర్కి వెళ్ళిపోయాం. అక్కడ కూడా ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చేస్తుంది. మేము ఇప్పుడు అక్కడి నుంచి కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయి ఈ అమ్మాయి వల్ల మేము టార్చర్ భరించలేక ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
మేము ఇప్పుడు ఇళ్ళలో పని చేసుకుంటూ నేను ఉన్నాను. మాకు ఈ అమ్మాయి వల్ల చాలామంది ఏసీ నుంచి వెళ్ళిపోయారు సార్. కొంతమంది భయపడి రావడం లేదు చెప్పడానికి. మాకు ఏదో ఒకటి మేము అటు తిరిగినా చేసినా మా మీద కేసులు పెడదానికి వెళ్ళిపోద్ది. మాకేదో ఒక న్యాయం చేయాలి సార్.
భూదేవమ్మ, మేము ఉస్మాన్ సాహెబ్పేట పిండి మిల్లు సందులో ఉంటున్నామండి. ఈయన భర్త గారు చనిపోయిన తర్వాత ఆ సొంత ఇంట్లోనే ఉంటున్నాము. 2022లో ఈమె ఇల్లు అమ్మేసింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇల్లు అమ్ముకునింది. అప్పుడు ఈ సుజాత అనే ఆమె మాకు చిన్న వయసు నుంచి అంటే స్నేహపూర్వకంగా బంధంగా ఉండింది. ఈమె దగ్గర ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఆమె దగ్గర, ఆమెకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు మా దగ్గర వచ్చి తీసుకుంటూ అట్లా ఉంటుండింది. ఈమె ఎప్పుడైనా ఒక రూపాయి డబ్బులు ఒక రోజు లేట్ చేసినా ఏదైనా మా ఇంటి మీదకి గొడవకు వచ్చేది, ఎన్నో దుర్భాషలు ఆడి ఎన్నో అనకూడని మాటలు కూడా అనేది. అట్లాంటిది మేము ఈ 2020 ఈమె ఇల్లు అమ్ముకున్నప్పుడు 2022 సంవత్సరంలో మమ్మల్ని వచ్చి అడిగింది, మాకు పిల్లల చదువు రీత్యా మాకు డబ్బులు కొంచెం అవసరమైనది, నువ్వు కొంచెం మాకు సహాయం చేస్తే ఒక 6 నెలలు 7 నెలల్లో మేము తీర్చి ఇచ్చేస్తాము అని చెప్పానని, వడ్డీకే ఇవ్వు, మాకేమీ ఫ్రీగా వద్దు అని చెప్పానండి. సరే, ఈమె ఇన్ని సంవత్సరాలు స్నేహపూర్వకంగా ఉంది, మనకి ఎన్నోసార్లు ఇబ్బందిగా అప్పుడు ఇచ్చింది అనే ఒక మంచి హృదయంతో ఈమె ఇచ్చింది. 3 నెలలు కరెక్ట్గా రూపాయి వడ్డీ లెక్కన ఇచ్చింది ఆమె. 3 నెలలు వడ్డీ అడగంగా అడగంగా నేను ఫలాని వేరే వాళ్ళకి బాలాజీ నగర్ వాస్తవ్యులు స్వరాజలక్ష్మి వారి వాళ్ళకి నేను 2 లక్షలకి ప్రోనోట్ రాసి ఇచ్చాను, అది మీ తమ్ముడి పేరు మీద రాసి ఇచ్చున్నాను, 1,00,000 రూపాయలకి 1,00,000 రూపాయలకి కొరవ 1,00,000 రూపాయల మటుకి అది నేనే తీసుకున్నాను, వాడుకున్నాను, నేను వాళ్ళ దగ్గర నుంచి ఇప్పిస్తాను ఫలానా అని అప్పుడు చెప్పింది. మేము అడగంగా అడగంగా మా దగ్గరేమో మాకు అవసరం అని చెప్పని తీసుకున్నాము, ఆమె మాకు చెప్పా పెట్టకుండా వేరే వాళ్ళకి ఎలా ఇస్తుంది? అడగంగా అడగంగా మేము ఏదైనా ఇంటికి పోయి అడిగితే మా మీదకి కొట్టడానికి రావడము, అదేమంటే మీరు మా ఇంటికి వచ్చి గొడవలు వేసుకున్నారు, మీ మీద అట్రాసిటీ కేసులు పెడతాము, నేను లాయర్ని, నా చేతిలో చట్టం అంతా నాలో ఉంది, అదేమంటే ఆరో నగర్ పోలీస్ స్టేషన్ పోయి నేను కేసు పెడతాను, పోలీసులు అంతా మేము చెప్పినట్టే వింటారు. మేము వాళ్ళ ఇంటికి కూడా మేము వెళ్ళాం సార్, అడిగినా వాళ్ళ ఇంటి దగ్గర దూరం నుంచి గేట్ దగ్గర నుంచే మేము అడుగుతాం, ఎందుకంటే ఆమె గురించి మాకు బాగా తెలుసు. ఇట్లనే జనాల్ని చాలా మందిని అందరినీ చాలా ఇబ్బంది పెడుతుంది ఆమె. వాళ్ళ భర్త అయినా వాళ్ళ అమ్మగారు, ఆ సుజాత వాళ్ళ అమ్మగారు వీళ్ళంతా అంతేనండి. ఏసీ నగర్ బాగా చాలా మంది ఉన్నారు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈమెకి ఏంటంటే ఇప్పుడు ఆమె పరిస్థితి బాగాలేదు, ఇట్లా చాలామంది ఆమెని చీటింగ్ చేస్తున్నారు. ఇట్లా డబ్బులు ఏదైనా నమ్మకపూర్వకంగా ఇచ్చి చాలామంది మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఈ సుజాత మేము ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఆమె దగ్గర నుంచి మాకు ఒక్క రూపాయి రావడం లేదు. ఎన్నిసార్లు మేము పోయి అడిగినా కానీ మేము పలానా వాళ్ళకి ఇచ్చున్నాము, పలానా వాళ్ళకి ఇంత ఇచ్చాము, అంత ఇచ్చాము, వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు, వాళ్ళు ఇస్తే మేము ఇస్తాము మేమే ఇక్కడ ఇది ఆమె ఇప్పుడు బాగానే ఉంది సార్, ఆమె పరిస్థితి బాగానే ఉంది. బాగా ఇల్లు కట్టుకొని ఇట్లా అందరి దగ్గర ఇలాంటి వాళ్ళ దగ్గర అంతా తీసుకొని ఆమె బాగా ఇల్లు కట్టుకొని బయట ఇక్కడ పలానా రూపాయి దగ్గర వడ్డీ తీసుకొని బయట ఆమె 30 రూపాయలకి 20 రూపాయలకి అట్లా ఇచ్చి ఎంతో ఇబ్బంది పెడుతుంది జనాల్ని. ఆమె న్యాయం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఆమె న్యాయం చేసి మేమేమి మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ప్రోనోట్ ఆమె రాసిచ్చినవి అన్నీ ఉన్నాయి. ఇంతకుముందు దాకా అసలు ఫోన్లో రికార్డింగ్స్ ప్రతిదీ ఉన్నాయి. ఈ ఫోన్ నాది కొంచెం రిపేర్ వల్ల ఆ రికార్డింగ్స్ అన్నీ పోయినాయి. ఈమెకి ఎవరూ లేరు, ఆమెకి పిల్లలు కూడా లేరు, మేమే చూసుకునేది. ఇప్పుడు ఆమె పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఆమె దగ్గర నుంచి ఎలాగైనా ఆ డబ్బులు ఇప్పించి, వడ్డీ డబ్బులు కూడా మాకు బల్లేదు, అసలు ఇచ్చినా చాలు ఆమెకి. ఆమె పెట్టుకొని ఎక్కడన్నా ఆశ్రమంలో ఉండి బతుకుతుంది. ఆమె దగ్గర నుంచి మాకు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆమెకి న్యాయం చేయమని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము. ఇట్లా మేము ఏదన్నా కేసులు వేస్తాము, మేము ఇది వేస్తామంటే మాకు బెదిరింపులు ఇది వస్తున్నాయి. మేము మీరు ఎక్కడికన్నా పోయి చెప్పుకున్నారనుకోండి, మేము మీ మీద మీ అంత చూస్తాం, ఇట్లా అట్రాసిటీ కేసు పెట్టి మేము ఏదైనా చేస్తాము, ఇలాంటి బెదిరింపులు వస్తున్నాయి. అలాంటివి ఏదైనా జరిగితే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ముందుగానే మేము విన్నపించుకుంటున్నాము అందరినీ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.